గ్రామాల్లో వీధి కుక్కల బెడద, బయటికి రావాలంటేనే బెంబేలెత్తుతున్న జనం. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం గ్రామాల్లో వీధి కుక్కల బెడద రోజురోజుకి ప్రమాద స్థాయి చేరింది. గ్రామాల్లో వీధి కుక్కలు స్వైరవిహారం చేస్తున్నాయి. బయటికి రావాలంటేనే పిల్లలు పెద్దలు భయంతో వణికిపోతున్నారు. ఒక్క లక్కవరం ఎస్సీ కాలనీలోనే సుమారుగా ఆరు మందిని, అంటే రెండు రోజుల వ్యవధిలో పిక్కపట్టి పీకాయంటే ప్రమాదం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
వీధి వీధి కుక్కలు
East Gangavaram P H C medical officer doctor Mounika report ప్రకారం జనవరి నెలలో ఏఆర్వి ర్యాబిన్ ఇంజెక్షన్ ముప్పై ఒక్క మందికి ఇవ్వగా ఫిబ్రవరిలో ముప్పై ఒక్క మంది, ఇక మార్చి నెలలో అయితే ఏకంగా ఎనభై మంది, ఏప్రిల్ ఇరవై నాటికి ఇరవై కేసులు.
news ఒకటి వేస్తున్నారు. వీధి వీధి కుక్కలు న్యూస్ ఒకటి వేస్తున్నారు.
కేవలం ఒక్క గంగవరం పిహెచ్ పరిధిలోనే ఇంతమంది కుక్కకాటుకు గురైతే కొన్ని గ్రామాల్లో ఈ కుక్కకాటు వల్ల మరణించిన వాళ్ళు కూడా ఉన్నట్లు సమాచారం. తాళ్లూరు మండలంలో పూర్తి స్థాయి లెక్కలు తేల్చినట్లయితే మతిపోవాల్సిందే. ప్రమాదం వీధి కుక్కల బెడద ఈ స్థాయిలో ఉన్నప్పటికీ మున్సిపాలిటీ అధికారులు కానీ సర్పంచులు కానీ ఎక్కడా నోరు మెదపని పరిస్థితి.
కుక్కలు
గ్రామాల్లో పసిపిల్లలు అంగన్వాడీ సెంటర్కు పోయి వచ్చే పరిస్థితి కాదు. తల్లిదండ్రులు లేకుండా ఆడుకోవటానికి అస్సలు వీల్లేదు. ఎక్కడ చూసినా వీధి కుక్కలు విచక్షణారహితంగా పిక్కపట్టి పీకటమే.
కుక్కల్లే.
ఏ క్షణంలో ఏ కుక్క ఎలా రియాక్ట్ అవుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. అధికారులు వీధి కుక్కల బెడదపై ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తక్షణమే వీధి కుక్కల బెడద పరిష్కరించే దిశగా పంచాయతీ అధికారులు ఆలోచించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది అని, ఇలా కొనసాగితే మరింత మందికి ప్రమాదం వాటిల్లే అవకాశం మెండుగా ఉన్నాయని ప్రజలు ప్రభుత్వాన్ని, పంచాయతీ అధికారులను వేడుకుంటున్నారు.
వీటి పేరా పాలరాజు.
ఆ. ఏం పేరు చెప్పు, మాట్లాడు.
బాలరాజు.
ఏడపోతే కరిచింది కుక్కని?
బడికాడ.
బడికాడ. ఎన్ని రోజులైంది?
పదిహేను రోజులు అయింది.
పన్నెండు.
పదిహేను రోజులు అయింది. అంటే ఇంక ఎంతమంది మనం ప- పల్లెలో ఎంతమందిని కలిసింది?
నాకైతే ఒక ఐదుగురు నాకు తెలిసిన వాళ్ళు అయితే.
నీకు తెలిసి ఒక ఐదుగురిని కలిసింది. కుక్కలు విపరీతంగా ఉన్నాయా, మామూలుగా ఉన్నాయా?
కుక్కలు మామూలు మామూలుగా లేవు కుక్కలు.
ఆ.
బజార్కి వచ్చి యాభై అరవై కుక్కలు ఉన్నాయి.
బజార్కి వచ్చి యాభై ఆరు ఉన్నాయి. ఆ.
మన మా మన పళ్ళ మీద అయితే లేదు లేనా ఒక ఐదు వందల కుక్కలు ఉంటాయి లెక్కేసుకుంటే.
ఓరి స్వామి, అవునా?
ఐదు వందల కుక్కలు ఉంటాయి ఈజీగా.
ఆ.
పిల్లలు అయితే తల్లులు అయితే ఐదు వందల కుక్కలు ఉంటాయి.
ఆ.
వచ్చేది ఎవరు వచ్చినా వచ్చింది కుక్క.
అదే. ఆ.
మామూలుగా నువ్వు వచ్చినా కూడా ఇంకా వచ్చేది కుక్క. ఆ కుక్క లేదు, అది పొలం పోయింది.
చూడలేదు. ఆ.
ఈ టైం ఇంకా ఇంకొక అరగంటకు వస్తాయి.
ఆ.
ఇంకొచ్చేది ఇంకో కొత్త వాళ్ళు వచ్చిందంటే ఇంక పట్టుకో.
సుమారుగా ఎన్ని ఉంటాయి పల్లె పల్లెల మీద?
సుమారుగా ఉంటాయి ఐదు వందలు ఉంటాయి అన్న.
ఐదు వందల కుక్కలు ఉంటాయి.
ఐదు వందల కుక్కలు ఈజీగా ఉంటాయి. బజార్కి వచ్చి లేదన్నా యాభై ముప్పై నలభై యాభై కుక్కలు ఈజీగా ఉంటాయి.
ఆ.
పిల్లలు అయితే తల్లులు అయితే.
ఆ. ప్రభుత్వం అంటే పంచాయతీ వాళ్ళు ఏం దీన్ని ఆ కుక్కలు చెప్పారు ఎవరన్నా?
ఏం ఎవరు చెప్పలే.
ఆ. నీ పేరు ఏం పేరు?
నా పేరు ఏలి గర్నిపూడి.
పేరు?